Chinni chitralu.
చాలా కాలం క్రితం మధుర అనే ఒక పెద్ద నగరం ఉండేది. ఆ నగరాన్ని కంసుడు అనే ఒక క్రూరమైన రాజు పరిపాలించేవాడు. కంసుడు చాలా దుర్మార్గుడు, ప్రజలను చాలా హింసించేవాడు. అతనికి దేవకి అనే ఒక చెల్లెలు ఉండేది. దేవకి చాలా మంచిది, దైవభక్తి కలది. దేవకికి వసుదేవుడు అనే మంచి వ్యక్తితో వివాహం జరిగింది. వివాహం జరిగిన తర్వాత దేవకిని వసుదేవుడు రథం మీద తన ఇంటికి తీసుకెళ్తుండగా ఆకాశవాణి ఒకటి వినిపించింది. ఓ కంస, నీ చెల్లెలు దేవకికి పుట్టే ఎనిమిదో సంతానం నిన్ను చంపుతుంది అని ఆకాశవాణి పలికింది. ఆ మాట వినగానే కంసుడు చాలా భయపడిపోయాడు. వెంటనే కత్తి తీసి దేవకిని చంపడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు వసుదేవుడు కంసుణ్ణి బ్రతిమాలుకున్నాడు. మహారాజా, దయచేసి నా భార్యను చంపవద్దు, ఆమెకు పుట్టే ప్రతి బిడ్డను నీకే అప్పగిస్తాను అని ప్రాధేయపడ్డాడు. కంసుడు వసుదేవుని మాటలు విని దేవకిని చంపకుండా వారిద్దరిని చెరసాల్లో బంధించాడు. అలా కంసుడు దేవకికి పుట్టిన ఆరుగురు బిడ్డలను పుట్టిన వెంటనే చంపేశాడు. ఏడో బిడ్డ బలరాముడు. అతను రోహిణి గర్భంలోకి మారాడు. ఎనిమిదో బిడ్డ శ్రీకృష్ణుడు జన్మించాడు. అర్ధరాత్రి సమయంలో చెరసాల అంత నిశ్శబ్దంగా ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు జన్మించాడు. ఆ సమయంలో చెరసాల అంతా ఒక దివ్యమైన కాంతితో నిండిపోయింది. అప్పుడు శ్రీకృష్ణుడు వారికి తన నిజరూపాన్ని చూపించి, నన్ను గోకులంలో ఉన్న నందుడి ఇంటికి చేర్చండి. అక్కడ యశోదకు ఒక ఆడపిల్ల పుట్టింది. ఆ పాపను ఇక్కడికి తీసుకురండి అని చెప్పాడు. శ్రీకృష్ణుడు మాటలు వినగానే వసుదేవుడికి దారి కనిపించింది. చెరసాల తలుపులు వాటంతటా అవే తెరుచుకున్నాయి. కాపలాదారులు నిద్రలోకి జారుకున్నారు. వసుదేవుడు శ్రీకృష్ణుణ్ణి ఒక బుట్టలో పెట్టుకొని తల మీద పెట్టుకొని బయలుదేరాడు. యమునా నది ఉప్పొంగుతూ ప్రవహిస్తున్న వసుదేవుడు నదిని దాటాడు. అప్పుడు ఆదిశేషుడు తన పడగలతో వసుదేవుడికి గొడుగు పట్టి వర్షం నుండి రక్షించాడు. అలా వసుదేవుడు గోకులానికి చేరుకొని నందుడి ఇంట్లో శ్రీకృష్ణుణ్ణి యశోద పక్కన పడుకోపెట్టి ఆ ఆడపిల్లను తీసుకొని తిరిగి మధురకు వచ్చాడు. కంసుడు ఆ ఆడపిల్లను చంపడానికి ప్రయత్నించగా ఆ పాప ఆకాశంలోకి ఎగిరి, ఓ కంస, నిన్ను చంపేవాడు ఇప్పటికే పుట్టాడు. అతను నిన్ను తప్పకుండా సంహరిస్తాడు అని చెప్పి అదృశ్యమయ్యింది. అలా శ్రీకృష్ణుడు గోకులంలో నందుడు యశోదలకు కొడుకుగా పెరగడం ప్రారంభించాడు. గోకులంలో కృష్ణుడు నందుడు యశోదల ముద్దుల కొడుకుగా పెరిగాడు. బలరాముడు అతని అన్నయ్య.
గోపబాలురు, గోపికలు అతని స్నేహితులు. కృష్ణుడు చిన్నప్పటి నుండి చాలా చిలిపివాడు, అల్లరివాడు. అతని లీలలు గోకుల ప్రజలకు ఎప్పుడూ ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని కలిగించేవి. అతను చేసే చిలిపి చేష్టలు, అద్భుతాలు అందరినీ ఆకట్టుకునేవి. కృష్ణుడు చిన్నతనంలో చేసిన అల్లరి పనుల్లో వెన్న దొంగతనం చాలా ప్రసిద్ధి చెందింది. గోపికలు తమ ఇళ్లల్లో దాచిపెట్టిన వెన్నను కృష్ణుడు తన స్నేహితులతో కలిసి దొంగలించేవాడు. గోపికలు యశోదమ్మకు ఫిర్యాదు చేస్తే కృష్ణుడు అమాయకంగా చూసి, నేను వెన్న దొంగతనం చెయ్యలేదు, నా స్నేహితులే దొంగలించారు అని చెప్పేవాడు. యశోదమ్మకు కృష్ణుడి అల్లరి తెలిసినా అతని అమాయకత్వం చూసి నవ్వేది. ఒకసారి కృష్ణుడు మట్టి తిన్నాడు. అప్పుడు యశోదమ్మ, కృష్ణ, మట్టి తిన్నావా? నోరు తెరువు అని అడిగింది. కృష్ణుడు నోరు తెరవగానే యశోదమ్మకు అతని నోట్లో సకల లోకాలు, సూర్యచంద్రులు, నక్షత్రాలు, పర్వతలు, నదులు, సముద్రాలు కనిపించాయి. యశోదమ్మ ఆశ్చర్యపోయి కృష్ణుడు సామాన్యుడు కాదని గ్రహించింది. కృష్ణుడు గోకులంలో ఉన్నప్పుడు కంసుడు అతన్ని చంపడానికి చాలామంది రాక్షసులను పంపాడు. కానీ కృష్ణుడు తన దివ్యశక్తితో వారందరినీ సంహరించాడు. పూతన అనే రాక్షసి ఒక అందమైన స్త్రీ రూపంలో వచ్చి కృష్ణుడికి విషం పూసిన పాలు ఇవ్వడానికి ప్రయత్నించింది. కానీ కృష్ణుడు ఆమె పాలను తాగి ఆమె ప్రాణాలను హరించాడు. శకటాసురుడు అనే రాక్షసుడు ఒక బండి రూపంలో వచ్చి కృష్ణుణ్ణి చంపడానికి ప్రయత్నించాడు. కృష్ణుడు తన చిన్న పాదంతో ఆ బండిని తన్ని శకటాసురుని సంహరించాడు. తృణావర్తుడు అనే రాక్షసుడు సుడిగాలి రూపంలో వచ్చి కృష్ణుణ్ణి ఎత్తుకుపోవడానికి ప్రయత్నించాడు. కృష్ణుడు అతన్ని పట్టుకొని ఆకాశంలోనే సంహరించాడు. యమునా నదిలో కాళీయుడు అని ఒక పెద్ద పాము ఉండేది. ఆ పాము విషంతో యమునా నది నీరుని కలుషితమై గోకుల ప్రజలు, పశువులు చాలా ఇబ్బంది పడేవి. కృష్ణుడు కాళీయుడిని మర్దనం చేసి అతని పడగలపై నాట్యం చేశాడు. కాళీయుడు కృష్ణుణ్ణి శరణు వేడగా కృష్ణుడు అతన్ని యమునా నదిని విడిచిపెట్టి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. అలా కృష్ణుడు గోకుల ప్రజలను కాళీయుడి నుండి రక్షించాడు. ఒకసారి బ్రహ్మదేవుడు కృష్ణుడి శక్తిని పరీక్షించడానికి గోపబాలురు ఆవు దూడలను అపహరించాడు. కృష్ణుడు బ్రహ్మదేవుడి గర్వాన్ని అణిచివేయడానికి తానే గోపబాలురు ఆవు దూడల రూపంలో వెయ్యి సంవత్సరాలు గోకులంలో ఉన్నాడు. బ్రహ్మదేవుడు తన తప్పును తెలుసుకుని కృష్ణుణ్ణి క్షమించమని వేడుకున్నాడు.
అలా కృష్ణుడు బ్రహ్మదేవుడి గర్వాన్ని భంగం చేశాడు. గోకుల ప్రజలు ప్రతి సంవత్సరం ఇంద్రుడికి పూజలు చేసేవారు. ఇంద్రుడు వర్షాలను కురిపించి పంటలు పండటానికి సహాయం చేస్తాడని వారి నమ్మకం. ఒకసారి కృష్ణుడు గోకుల ప్రజలతో, మనం ఇంద్రుడికి ఎందుకు పూజ చెయ్యాలి? అతను మనకి ఏమిస్తున్నాడు? మనకు అన్నం పెట్టేది, మన పశువులకు మేతనిచ్చేది గోవర్ధన పర్వతం. మనం గోవర్ధన పర్వతానికి పూజ చేద్దాం అని చెప్పాడు. కృష్ణుడి మాటలు విని గోకుల ప్రజలు గోవర్ధన పర్వతానికి పూజ చెయ్యడానికి సిద్ధమయ్యారు. వారు రకరకాల పిండి వంటలు, పండ్లు, పూలతో గోవర్ధన పర్వతానికి పూజ చేశారు. ఇంద్రుడు గోకుల ప్రజలు తనను కాకుండా గోవర్ధన పర్వతానికి పూజించడం చూసి చాలా కోపగించుకున్నారు. నాకు అవమానం కలిగించారు, నేను వారికి తగిన గుణపాఠం నేర్పుతాను అని ఇంద్రుడు నిర్ణయం తీసుకున్నాడు. వెంటనే ఇంద్రుడు తన మేఘాలను పిలిచి గోకులంపై భయంకరమైన వర్షాన్ని కురిపించమని ఆజ్ఞాపించాడు. ఆకాశమంతా నల్లటి మేఘాలతో నిండిపోయింది. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురవడం ప్రారంభించింది. గోకులమంతా నీటితో మునిగిపోవడం మొదలయింది. ప్రజలు, పశువులు భయంతో వణికిపోయారు. వారు కృష్ణుని వద్దకు వచ్చి, కృష్ణ, మమ్మల్ని రక్షించు, ఇంద్రుడు తన కోపంతో మమ్మల్ని నాశనం చేస్తున్నాడు అని వేడుకున్నారు. కృష్ణుడు గోకుల ప్రజల భయాన్ని చూసి నవ్వాడు. భయపడకండి, నేను మిమ్మల్ని రక్షిస్తాను అని చెప్పి తన చిటికెన వేలితో గోవర్ధన పర్వతాన్ని పైకి ఎత్తాడు. గోకుల ప్రజలు, పశువులు అందరూ గోవర్ధన పర్వతం కింద ఆశ్రయం పొందారు. ఇంద్రుడు ఏడు రోజుల పాటు ఏడు రాత్రుల పాటు వర్షాలు కురిపించాడు. కానీ కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేలిపై నిలబెట్టి గోకుల ప్రజలను రక్షించాడు. ఇంద్రుడు తన ప్రయత్నం విఫలమవ్వడంతో కృష్ణుడి శక్తిని గ్రహించి తన తప్పును తెలుసుకుని కృష్ణుడి వద్దకు వచ్చి క్షమాపణలు వేడుకున్నాడు. కృష్ణుడు ఇంద్రుణ్ణి క్షమించి గోవర్ధన పర్వతాన్ని తిరిగి దాని స్థానంలో ఉంచాడు. అలా కృష్ణుడు గోకుల ప్రజలను ఇంద్రుడి కోపం నుండి రక్షించి వారికి ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించాడు. కృష్ణుడు గోకులంలో ఉన్నప్పుడు అతని వేణుగానం గోపికలను, గోపబాలురను, పశువులను కూడా మంత్రముగ్ధులను చేసేది. కృష్ణుడు తన వేణువును ఊదగానే ఆ శబ్దం గోకులమంతా వ్యాపించేది. ఆ శబ్దం వినగానే గోపికలు తమ పనులను వదిలేసి కృష్ణుడి వద్దకు పరుగున వచ్చేవారు. వారు కృష్ణుణ్ణి చూసి తమను తాము మర్చిపోయేవారు. కృష్ణుడి వేణుగానం వారి మనసులను, ఆత్మలను ఆకర్షించేది.
అది కేవలం ఒక సంగీతం కాదు, అది ప్రేమ, భక్తి మరియు ఆధ్యాత్మిక ఆనందంతో నిండిన ఒక దివ్యమైన పిలుపు. కృష్ణుడు గోకులంలో పెరిగి పెద్దవాడయ్యాడు. అతని కీర్తి, అతని అద్భుతాలు కంసుడి చెవులకు చేరాయి. కంసుడు కృష్ణుణ్ణి చంపడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ అవన్నీ విఫలమయ్యాయి. చివరికి కంసుడు ఆక్రూరుడిని పంపి కృష్ణ బలరాములను మధురకు పిలిపించాడు. కృష్ణుడు, బలరాముడు మధురకు వెళ్ళడానికి సిద్ధమయ్యారు. గోకుల ప్రజలు, ముఖ్యంగా యశోదమ్మ, నందుడు, గోపికలు కృష్ణుణ్ణి విడిచి ఉండలేక చాలా బాధపడ్డారు. కానీ కృష్ణుడు వారిని ఓదార్చి తాను తిరిగి వస్తానని మాట ఇచ్చాడు. మధురకు చేరుకోగానే కృష్ణుడు, బలరాముడు కంసుడు ఏర్పాటు చేసిన అనేక అడ్డంకులను అధిగమించారు. మొదట కువలయాపీడం అనే ఏనుగును కృష్ణుడు సంహరించాడు. ఆ తర్వాత కంసుడి గొప్ప మల్లయోధులైన చారునా ముష్టికులను బలరాముడు, కృష్ణుడు ఓడించి సంహరించాడు. కంసుడు ఈ దృశ్యాన్ని చూసి భయపడిపోయాడు. తన మరణం దగ్గర పడిందని గ్రహించాడు. కృష్ణుడు వెంటనే కంసుడి వద్దకు వెళ్ళి అతన్ని పట్టుకొని అతన్ని సంహరించాడు. కంసుడు మరణంతో మధురా ప్రజలు చాలా సంతోషించారు. వారు కృష్ణుణ్ణి తమ రాజుగా ప్రకటించారు. కానీ కృష్ణుడు సింహాసనాన్ని తిరస్కరించి కంసుడి తండ్రి ఉగ్రసేనుడికి తిరిగి పట్టాభిషేకం చేశాడు. కృష్ణుడు తన తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులను చెరసాల నుండి విడిపించాడు. చాలా కాలం తర్వాత వారిని కలుసుకున్నందుకు వారు చాలా సంతోషించారు. ఆ తర్వాత కృష్ణుడు, బలరాముడు గురుకులంలో విద్యను అభ్యసించడానికి వెళ్ళారు. వారు సందీపని మహర్షి వద్ద అన్ని విద్యలను నేర్చుకున్నారు. కేవలం అరవై నాలుగు రోజుల్లోనే వారు అన్ని శాస్త్రాలను, యుద్ధ విద్యలను నేర్చుకున్నారు. గురుదక్షిణంగా కృష్ణుడు సందీపని మహర్షి చనిపోయిన కొడుకును తిరిగి బ్రతికించాడు. కంసుడి మరణం తర్వాత అతని మామ జరాసంధుడు కృష్ణుడిపై పగపట్టాడు. జరాసంధుడు చాలా శక్తివంతమైన రాజు. అతను కృష్ణుడిపై పదే పదే దండెత్తాడు. జరాసంధుడి దాడుల నుండి ప్రజలను రక్షించడానికి కృష్ణుడు మధురను విడిచిపెట్టి సముద్రం మధ్యలో ఒక కొత్త నగరాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. అలా విశ్వకర్మ సహాయంతో ద్వారకా నగరాన్ని నిర్మించాడు. ద్వారకా చాలా అందమైన, సురక్షితమైన నగరం.
కృష్ణుడు తన ప్రజలతో కలిసి ద్వారకకు వెళ్ళాడు. అక్కడ అతను ధర్మబద్ధంగా రాజ్యపాలన చేశాడు. కృష్ణుడికి రుక్మిణి, సత్యభామ, జాంబవతి వంటి అష్టభార్యలు ఉన్నారు. వారి వివాహాలు కూడా చాలా ఆసక్తికరమైనవి. రుక్మిణిని శిశుపాలుడికి ఇచ్చి వివాహం చెయ్యాలని నిర్ణయించినప్పుడు రుక్మిణి కృష్ణుణ్ణి ప్రేమించి అతన్ని వివాహం చేసుకోవాలని కోరుకుంది. కృష్ణుడు రుక్మిణి వివాహం చేసుకున్నాడు. సత్యభామతో వివాహం సత్రజిత్తుడి శమంతకమణి వృత్తాంతంలో ముడిపడి ఉంది. కృష్ణుడు నరకాసురుడిని సంహరించి అతని చెరలో ఉన్న పదహారు వేల మంది యువరాణులను విడిపించాడు. వారిని సమాజం అంగీకరించదని తెలిసి కృష్ణుడు వారందరినీ వివాహం చేసుకొని వారికి గౌరవాన్ని కల్పించాడు. ఒకసారి సత్యభామ పారిజాత వృక్షాన్ని ద్వారకకు తీసుకురావాలని కోరుకుంది. కృష్ణుడు ఇంద్రునితో యుద్ధం చేసి పారిజాత వృక్షాన్ని ద్వారకకు తీసుకువచ్చాడు. ఈ సంఘటనలు కృష్ణుని శక్తిని, అతని ప్రేమను, అతని ధర్మాన్ని తెలియజేస్తాయి. శ్రీకృష్ణుడు కేవలం ఒక రాజు మాత్రమే కాదు, అతను ధర్మాన్ని స్థాపించడానికి భూమిపై అవతరించిన సాక్షాత్తు పరమాత్మ. అతని జీవితంలో అత్యంత ముఖ్యమైన ఘట్టాలలో ఒకటి మహాభారత యుద్ధంలో అతని పాత్ర. పాండవులు కౌరవుల మధ్య జరిగిన ఈ ధర్మయుద్ధంలో కృష్ణుడు పాండవుల పక్షాన నిలిచాడు. అతను స్వయంగా ఆయుధం పట్టనని ప్రతిజ్ఞ చేసి అర్జునుడికి సారథిగా వ్యవహరించాడు. ఇది కేవలం రథాన్ని నడపటం కాదు, అర్జునుడికి తద్వారా లోకానికి ధర్మాన్ని, జీవిత సత్యాన్ని బోధించడం. మహాభారత యుద్ధం ప్రారంభానికి ముందు అర్జునుడు తన బంధువులను, గురువులను చూసి యుద్ధం చేయడానికి సంశయించాడు. అతని మనసులో విషాదం ఆవరించాయి. నేను నా బంధువులను ఎలా చంపగలను? ఈ యుద్ధం వల్ల కలిగే పాపం నాకు వద్దు అని అర్జునుడు కృష్ణుడితో అన్నాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను బోధించాడు. ఇది కేవలం అర్జునుడికి మాత్రమే కాదు, అందరికీ ఒక గొప్ప సందేశం. కృష్ణుడు అర్జునుడికి ఆత్మ నిత్యాంతం గురించి, కర్మ సిద్ధాంతం గురించి, ధర్మం యొక్క ప్రాముఖ్యత గురించి వివరించాడు. ఆత్మకు చావు లేదు, అది శాశ్వతమైనది. నీవు నీ ధర్మాన్ని నిర్వర్తించాలి. ఫలితం గురించి ఆలోచించకుండా నీ కర్తవ్యాన్ని చెయ్యు అని కృష్ణుడు బోధించాడు. కర్మయోగం, జ్ఞానయోగం, భక్తియోగం వంటి అనేక ఆధ్యాత్మిక మార్గాలను కృష్ణుడు గీతలో వివరించాడు. నీవు ఏ మార్గాన్ని ఎంచుకున్నా చివరికి నన్నే చేరుకుంటావు అని కృష్ణుడు చెప్పాడు. భగవద్గీత బోధనలు జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు ఒక పరిష్కారాన్ని చూపుతుంది.
అది మనకు ధైర్యాన్ని, స్పష్టతను మరియు ఆధ్యాత్మిక మార్గదర్శకత్వాన్ని అందిస్తుంది. యుద్ధమంతా కృష్ణుడు పాండవులకు సలహాదారుడిగా, మార్గదర్శకుడిగా ఉన్నాడు. అతను ధర్మాన్ని నిలబెట్టడానికి అనేక వ్యూహాలను పన్నాడు. భీష్ముడిని, ద్రోణుడిని, కర్ణుడిని సంహరించడంలో కృష్ణుడి పాత్ర చాలా కీలకం. అతను ఎప్పుడూ ధర్మం వైపే నిలిచాడు. అధర్మాన్ని నాశనం చెయ్యడానికి తన వంతు కృషి చేశాడు. కృష్ణుడి ఉనికి పాండవులకు అపారమైన బలాన్ని, నమ్మకాన్ని ఇచ్చింది. అతని మార్గదర్శకత్వంలోనే పాండవులు విజయం సాధించారు. మహాభారత యుద్ధం కేవలం ఒక యుద్ధం కాదు, అది ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన పోరాటం. ఈ పోరాటంలో కృష్ణుడు ధర్మాన్ని గెలిపించాడు. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత కృష్ణుడు ద్వారకకు తిరిగి వచ్చాడు. పాండవులు ధర్మబద్ధంగా రాజ్యపాలన చేశారు. అంతా సవ్యంగా సాగుతుంది అనుకున్న సమయంలో యదువంశానికి ఒక శాపం తగిలింది. ఒకసారి కొందరు యువకులు కృష్ణుడి కుమారుడైన సాంబుడిని గర్భవతిగా వేషం వేయించి ఋషులను ఆట పట్టించారు. ఋషులు కోపించి, మీరు ఒక ఇనుప ముసలాన్ని కంటారు, అది మీ వంశాన్ని నాశనం చేస్తుంది అని శపించారు. ఆ శాపం నిజమయ్యింది. సాంబుడు ఒక ఇనుప ముసలాన్ని కన్నాడు. యదువంశీయులు ఆ ముసలాన్ని అరగదీసి సముద్రంలో పడేశారు. కాని దాని చిన్న భాగం ఒక చాప మింగింది. ఆ చాపను ఒక వేటగాడు పట్టుకున్నాడు. ఆ వేటగాడు ఆ ముసలం భాగాన్ని తన బాణానికి అమర్చుకున్నాడు. యదువంశీయులు ఒక పండుగకు ప్రభాస తీర్థానికి వెళ్ళారు. అక్కడ వారు మద్యపానం చేసి ఒకరితో ఒకరు గొడవపడి ఒకరినొకరు చంపుకున్నారు. కృష్ణుడు ఈ దృశ్యాన్ని చూసి చాలా బాధపడ్డాడు. తన వంశం తన కళ్ళ ముందే నాశనం అవుతుండటం చూసి అతను నిస్సహాయంగా ఉండిపోయాడు. ఇది విధిరాత అని గ్రహించాడు. బలరాముడు కూడా తన దేహాన్ని విడిచిపెట్టి శేషనాగు రూపంలో సముద్రంలోకి వెళ్ళిపోయాడు. కృష్ణుడు ఒంటరిగా ఒక చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. అప్పుడు జరా అనే ఒక వేటగాడు కృష్ణుడి పాదాన్ని జింక అనుకొని తన బాణాన్ని సంధించాడు. ఆ బాణం కృష్ణుడి పాదానికి తగిలింది. కృష్ణుడు ఆ వేటగాడిని చూసి నవ్వాడు. నువ్వు చేసింది తప్పు కాదు, ఇది విధి అని చెప్పాడు. జరా తన తప్పును తెలుసుకొని కృష్ణుణ్ణి క్షమించమని వేడుకున్నాడు. కృష్ణుడు అతన్ని క్షమించి తన దేహాన్ని విడిచిపెట్టాడు. కృష్ణుడు తన దేహాన్ని విడిచిపెట్టగానే ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయింది. కృష్ణుడి లీలలు సమాప్తమయ్యాయి. అతను వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోయాడు.
మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.